బ్రహ్మ చేసిన తప్పుకు శివుడు ఏ శిక్ష విధించాడు? అలాగే బ్రహ్మకు శివుడు ఒక ప్రత్యేకమైన వరం కూడా ఇచ్చాడు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తను చేసిన అపరాధానికి క్షమించమని శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడిని నీ చేతులతో నీ తలలని స్పృశించుకో అని చెప్పాడు. ఇంకేముంది, బ్రహ్మ తల మీద నందివాహనం అధిరోహించి ఉన్న రుద్రుని రూపం ముద్రించి ఉంది. బ్రహ్మ తను చేసిన పనికి సిగ్గుపడ్డాడు. ఇంతకన్నా నా తల కొట్టేసినా బాగుండేది అని మనసులో అనుకుని పైకి మాత్రం ఆ భావం కనపడనీయకుండా ఈశ్వరుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఈ విధంగా పలికాడు. నువ్వు ఈ రూపంతోనే తపస్సు చెయ్యు. రుద్రశిరస్కుడు అనే పేరుతో జగత్తులో ప్రసిద్ధుడు అవుతావు. మనిషి రూపంలో భూమండలంలో సంచరించే నిన్ను ఈ రూపం గురించి ఎవరైనా ప్రశ్నించవచ్చు. అడిగిన వారందరికీ జరిగిన యథార్థం చెప్పుకో. వారు నిన్ను అపహాస్యం చేస్తారు. అలా నవ్వుల పాలైనప్పుడల్లా నీ పాపం కొంచెం కొంచెంగా తొలగిపోతుంది. నవ్వుల పాలవడమే నీకు తగిన ప్రాయశ్చిత్తం అని అన్నాడు. బ్రహ్మ అన్నింటికీ తలవంచాడు. అనంతరం విష్ణు, ఇంద్ర, దక్షాదుల మాట మీద మిగిలిన పెండ్లి తంతులన్నీ బ్రహ్మదేవుడు పూర్తి చేశాడు. ఆఖరున శివుడు బ్రహ్మని పిలిచి, ఈ శుభకార్యం ఆద్యంతం నీ చేతుల మీద పూర్తి చేయించావు కనుక నాకు ఇది సంతోషం కలిగించింది. ఏమైనా వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివునితో, నీవు ఈ పెండ్లి కొడుకు వేషంలో ఈ కళ్యాణ మండపం ప్రాంతంలోనే వెలసి ఉండు. ఈ చేరువలోనే ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటాను. ఇక్కడ నిన్ను దర్శించిన వారు తక్షణమే పాప విముక్తులు కావాలి, వ్యాధులు నశించాలి అని కోరాడు. ఆదిదేవుడు వెంటనే అనుగ్రహించాడు. అప్పగింతలు అవి అన్నీ ముగిసిన తరువాత సాంబశివుడు సతీదేవితో నిజధామానికి తరలి వెళ్ళాడు.